దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ, స్తుతి, ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? మరి ఒక నూతన దినాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించి ఈ నూతన దినములో ఒక అద్భుతమైన వాగ్దానము ద్వారా మనతో మాట్లాడి మనలను బలపరచాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. ఈరోజు ఉదయం లేవంగానే మీరందరూ కూడా ప్రభుతో సమయాన్ని గడిపారని, వాక్యం చదువుకున్నారని, ప్రార్థన చేసుకున్నారని నమ్ముచూ ఉన్నాను. ప్రతిదినము ప్రభుతో సమయాన్ని గడపండి. ఈరోజు ప్రార్థన చేసుకుని ప్రభు సిద్ధపరిచిన శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానమును ప్రార్థనా పూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. యేసయ్య, ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడి దర్శించి నీ కృపలో భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము యెహెజ్కేలు గ్రంథము 12వ అధ్యాయము 25వ వచనమును చదువుకుందాం. యెహోవానైన నేను మాట ఇచ్చుచున్నాను, నేనిచ్చు మాట ఇకను ఆలస్యము లేక జరుగును. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానం అండి. దేవుడు ఈరోజు ఒక వాగ్దానం ఇచ్చి మనతో మాట్లాడుతూ ఉన్నారు. దేవుడు కనుక మాట ఇస్తే మాట తప్పే దేవుడు కాదు. ఖచ్చితంగా ఆ మాటను మన జీవితంలో, ఆ వాగ్దానమును మన జీవితంలో నెరవేర్చే దేవుడుగా ఆయన ఉంటాడు. మనుషుల యొక్క మాటలు మారిపోవచ్చేమో కానీ దేవుని యొక్క మాట మారదు, మార్పులేనటువంటి దేవుడు, నిన్న నేడు ఏకరీతిగా ఉన్నటువంటి దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. ఈరోజు ప్రభు అంటూ ఉన్నాడు, నేను మాట ఇచ్చి ఉన్నాను, నేనిచ్చు మాట ఇక ఆలస్యం లేక జరుగును. ఈరోజు మన జీవితంలో ఎన్నో విషయాలు ప్రభుని అడుగుతూ ఉన్నాము, ఆలస్యం అవుతూ ఉంది, ఇంకా జరగడం లేదు, దానికోసం మనం ఎదురు చూస్తూ ఉన్నాము. ప్రభు అంటూ ఉన్నారు, దేనికోసమైతే ప్రార్థన చేస్తున్నారో, దేనికోసమైతే ఎదురు చూస్తూ ఉన్నారో ఆ కార్యాన్ని ఇంకా ఆలస్యం లేకుండా నేను జరిగిస్తానని వాగ్దానం ఇస్తూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో ఎంతోమంది జీవితాలలో దేవుడు అద్భుతమైన కార్యాలు చేశారు. అన్నా జీవితంలో దేవుడు వాగ్దానం ఇచ్చాడు. ఆమెను దేవుడు జ్ఞాపకం చేసుకొని ఇచ్చిన మాటను నెరవేర్చి ఆలస్యం లేకుండా ఆమెను దర్శించినట్లుగా అన్నా జీవితంలో మనం చూస్తాం. దేవుడు ఒక మంచి కుమారుణ్ణి ఆమెకు అనుగ్రహించాడు. అలాగే అబ్రహాము శారా జీవితంలో కూడా మనం గమనిస్తాం, దేవుడు మాట ఇచ్చాడు. ఆ సమయము వచ్చినప్పుడు ఆలస్యం లేకుండా దేవుడు కార్యాన్ని త్వరితముగా చేసి మరి అనుగ్రహించి వారిని దీవించినట్లుగా మనము చూస్తాం వారి జీవితంలో. నిజమే, ఈరోజు మనతో కూడా దేవుడు మాట్లాడుతూ ఆయన అంటూ ఉన్నాడు, నేను మాట ఇచ్చుచున్నాను, నేను ఇచ్చు మాట ఇక ఆలస్యం లేక జరుగును. ఖచ్చితంగా ఈరోజు దేనికోసమైతే ఎదురు చూస్తున్నారు, ఎన్నో సంవత్సరాలుగా మీరు ప్రార్థన చేస్తున్నారు, మీ యొక్క వివాహం కొరకు, ఉద్యోగం కొరకు, వ్యాపారం కొరకు ప్రార్థన చేస్తున్నారు. దేవుడు అంటున్నాడు, ఇంకా ఆలస్యం లేకుండా జరగబోతుంది, ఖచ్చితంగా అది మనకు అనుగ్రహించబోతున్నాడు. అటువంటి కృపా సహాయములు పరిశుద్ధాత్మ దేవుడు ఈ వాగ్దానము వింటున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు. చక్కని వాగ్దానం ఇచ్చారు ప్రభా. ఏ వాగ్దానం అయితే మీరు ఇచ్చి ఉన్నారో అది ఆలస్యం లేకుండా తొందరగా జరిగించి ప్రతి ఒక్కరిని మీరు సంతృప్తిపరిచి సమాధానము, సంతోషము, ఆనందము అనుగ్రహించమని, దీవించమని యేసు నామమున అడిగి వేడుకొనుచూ ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్.